శ్రీకృష్ణుడు ఉద్ధవుడితో కలియుగం గురించి ఇలా చెప్తున్నాడు. ఉద్ధవ, నేను అవతారం చాలించిన ఏడవ రోజు రాత్రి కలియుగ ప్రవేశం జరుగుతుంది. ద్వారక పట్టణాన్ని సముద్రం ముంచేస్తుంది. సముద్ర గర్భంలోకి ద్వారక వెళ్ళిపోతుంది. ద్వారకలో ఉన్నవారందరూ మరణిస్తారు. కలి ప్రవేశించగానే మనుషులందు రెండు లక్షణాలు ప్రవేశిస్తాయి: మోహం మరియు విపరీతమైన కోరికలు. ఏ మనిషి కూడా తన తప్పు తాను తెలుసుకునే ప్రయత్నం చేయడు. మానవులు తన కోపం మరియు మోహం చేత తన ఆయుష్షుని తాను తగ్గించుకుంటాడు. వివిధ వ్యాధుల బారిన పడి అల్పాయుష్కులు అవుతారు. కాలం గడుస్తుంటే వేదాలు ప్రమాణం కావు. వేద ప్రమాణంగా బ్రతికే వారు కూడా వేదాలను అనుసరించరు. యజ్ఞ యాగాదులు నశించిపోతాయి. వేద ప్రమాణమైన దేవీ దేవతా మూర్తులను పూజించవద్దు అనే వారు పెరిగిపోతారు. ఆచారాలను సంప్రదాయాలను ప్రజలు విడిచిపెట్టడానికి ఇష్టపడతారు. ఇంద్రియములకు బానిసైపోతారు. ఎవరికీ యోగ్యతని బట్టి గౌరవం ఉండదు. పండితులకి పాండిత్యానికి విలువ ఉండదు. కోరికలు నెరవేర్చుకోవడం కోసమే గుడికి వెళ్తారు. ఇంద్రియ సుఖములు ఇచ్చేవి అన్ని కలి లక్షణములే. అవి భగవంతుడిని దూరం చేసేందుకే ప్రయత్నిస్తాయి. ఈ కలియుగంలో భగవంతుడిని చేరుకోడానికి ఒకే ఒక్క మార్గం ఉంది. అదే భగవన్నామం. భగవంతుడి నామాన్ని నిత్యం జపిస్తూ ఉండాలి. మౌనంగా ఉండటం, ధ్యానము, తపము, జపము, మంత్ర అనుష్ఠానము, భగవంతుడి పాదాలు పట్టుకోవడం మొదలైన వాటి వల్ల కలి ప్రభావం మీ మీద పడదు. ఇంద్రియ సుఖాలను ధర్మబద్ధంగా పొందవచ్చు. వేదం చెప్పిన రీతిలో గృహస్థాశ్రమంలో ధర్మ అర్థ కామ మోక్షములను పొందవచ్చు. అప్పుడు ఇంద్రియాలను లొంగిపోని స్థితికి వారు ఎదుగుతారు. అలాంటివారు మనోనిర్మలత్వము పొంది ఉంటారు. వారే మోక్షం దిశగా అడుగులు వేస్తారు. చివరిగా నన్ను చేరుకుంటారు.